ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ శివార్లోని సింగరేణి క్వార్టర్స్ లో దొంగలు హల్చల్ చేశారు. 2 బ్లాక్లలోని 5 ఇళ్లలో చోరీలకు పాల్పడ్డారు. నిన్న రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇళ్లకు తాళాలు వేసి సింగరేణి ఉద్యోగులు సొంత గ్రామాలకు వెళ్లారు. ఈ క్రమంలో నేడు తెల్లవారుజామున తాళాలు వేసి ఉన్న అపార్ట్మెంట్ లోని ఇళ్లను టార్గెట్ చేసిన దొంగలు చోరీలకు పాల్పడ్డారు. పెద్ద మొత్తంలో బంగారం, నగదు, వెండి ఆభరణాలు అపహరణకు గురయ్యాయి. అయితే దొంగలు ఇళ్లలోకి ప్రవేశించే దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. దీనిపై దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలుపుతున్నారు.
ఓకే అండి, ఈరోజు తెల్లవారుజామున 2, 3, 4 ఆ టైంలో సింగరేణి క్వార్టర్స్లో ప్రాపర్టీ అఫెన్స్లు అయినాయి. కాకపోతే ఓనర్స్ అంతా కూడా ఈ 3-4 డేస్ హాలిడేస్ వల్ల ఇళ్ళకి వెళ్ళిపోయారు. వాళ్ళు ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత ఫర్దర్ ఏంటంటే అప్డేట్ చేస్తాం. ప్రస్తుతానికి అయితే ఒక 5 హౌసెస్లో అఫెన్స్ అయినట్టు తెలుస్తున్నది. దానికి సంబంధించి సీసీ కెమెరాలు ప్లస్ అన్నీ వెరిఫై చేసుకుంటున్నాం. పూర్తి వివరాలు తర్వాత వెల్లడిస్తాం.